Welcome to iDream. నేను మీ సురేఖ. ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ దాకా వెళ్ళిన తర్వాత సీ సెషన్స్ అవుతున్నాయి, కానీ నార్మల్ డెలివరీస్ చాలా తక్కువనే చెప్పాలి. అయితే దీనికి గల రీజన్స్ ఏంటి? చాలామంది అనేస్తున్నారు డాక్టర్సే కావాలని సీ సెషన్ ప్రిఫర్ చేశారేమో అని కూడా అంటున్నారు. సో ఈ కమెంట్ పైన మన జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ డైరెక్టర్ జెస్సీమా ఏం కమెంట్ ఇస్తారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
జెస్సీ గారు, ఈ మధ్య డాక్టర్స్ మీద ఒక బ్లేమ్ అనేది నడుస్తుంది.
హ్మ్. అవును.
ఏంటి అంటే నాకు normal delivery అవ్వాల్సింది, వాంటెడ్గా డబ్బుల కోసం సీ సెషన్ అనేది చేశారు అనేది చాలామంది చెప్తూ ఉన్నారు.
హ్మ్. <chuckles>
ఫ్రీక్వెంట్గా మనం ఇది వింటూ ఉన్నాం కదా. సో ఈ కమెంట్ పైన మీ కమెంట్ ఏంటి మేడం?
హ్మ్. యాహ్! సో, అంటే ప్రతి డాక్టరు డబ్బుల కోసం చేయరు. చాలామంది డాక్టర్స్ ఫుల్‌గా వాళ్ళకి ఎంత ఐశ్వర్యం కావాలో అంతకన్నా బాగానే ఉంది. They are earning good money, అంతా బావున్నారు.
<laughs>
కానీ ఇదొక బ్లేమ్ మాత్రం అందరి డాక్టర్స్ మీద వేయకూడదు. ఏంటంటే వీళ్ళు డబ్బు కోసం చేస్తున్నారు. సి- ఇంకా నార్మల్ కన్నా సి సెక్షనే కష్టం కదా, ఎందుకు చేస్తారు వాళ్ళు, అది రిస్కే కదా, చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది.
<laughs> అవును,
అది ఒక రీజన్ కాదు. మెయిన్ ఏంటంటే కరెక్ట్గా నైన్ మంత్స్ బాగుంటుంది, బట్ డెలివరీ టైంలో బిడ్డ హెడ్ డౌన్ వచ్చే పొజిషన్లో ఒక బోన్ కన్నా నారోగా కన్నా ఉండి వాళ్ళకి నారో వెజనల్ కన్నా ఇదంతా షేప్ కన్నా సరిగా యూట్రస్ ఇది సరిగా లేకపోతే కనుక బిడ్డ నార్మల్ అవ్వడానికి అంతవరకు వచ్చి స్టక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అప్పుడు కూడా సి సెక్షన్కి తీసుకెళ్తారు.
అచ్చా.
అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ ఏమైనా పడిపోతూ ఉంటే బిడ్డకి తీసుకెళ్తారు. మెకోనియం అంటే బేబీ లోపల పాటీ చేస్తుంది, అంటే కరెక్ట్గా కంప్లీట్గా బేబీ మెచ్యూర్ అయిన తర్వాత బయటకు వచ్చే టైంలో కనుక మెకోనియం పాస్ చేస్తే అది లంగ్స్లో కూడా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది, బ్రీదింగ్కి ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
కాబట్టి అందుకని ఇమ్మీడియట్గా డాక్టర్స్ చూస్తారు.
ఇమ్మీడియట్గా సి సెషన్.
చూసి ఏ డాక్టర్ కూడా అధర్మంగా వాళ్ళని తీసుకెళ్ళిపోవడము అట్లా లేదు. చాలామంది డాక్టర్స్ అద్భుతమైన దేవతలాంటి డాక్టర్స్ కూడా చాలామంది ఉన్నారు.
ఇది చాలా మంది తెలుసుకోవాల్సిన విషయం.
<chuckles> యాహ్!
ఇలాంటి కమెంట్స్ పాస్ ఆన్ చేయకుండా ఇకపైనైనా ఉంటే బాగుంటుంది.
డాక్టర్స్ పైన వెళ్ళగానే ప్రతి డాక్టర్ని సస్పెక్ట్ చేయొద్దు, ఆ ప్రెగ్నెంట్కి నష్టం అదంతా కూడా. సో వీళ్ళకి ఒక్కొక్కసారి బీపీ లెవెల్ చాలా ఫ్లక్చుయేట్ అవుతుంది, అప్పుడు కూడా సిజేరియన్ తీసుకెళ్లాల్సి వస్తుంది ఎమర్జెన్సీలో.
ఓకే.
ఒకప్పుడైతే పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే మా కాలంలో ఇవన్నీ లేవు, అందరం అట్లా వెళ్ళాము ఇట్లా, ఎవ్వరు అట్లా వెళ్ళి ఇట్లా రారు. నేను చెప్తున్నాను రారు అట్లా.
<laughs>
కంపల్సరీ టెన్ సెంటీమీటర్స్ డైలేషన్ అవ్వాల్సిందే, ఆ తర్వాతే బిడ్డ రావాల్సిందే బయటికి. కానీ వీళ్ళు అట్లా వెళ్ళి ఇట్లా ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు పనులు బాగా ఫిజికల్గా ఎక్కువ యాక్టివ్గా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి one centimetre two centimetre dilation అయింది కూడా వాళ్ళకి తెలిసేది కాదు.
ఓకే. అచ్చా.
ఆ నొప్పులు అంటే Lower abdomen muscles, pelvic muscles, back muscles, ఈ సైడ్ మజిల్స్ ఇవన్నీ కూడా బాగా స్ట్రెంగ్తన్ అవ్వాలి.
ఓకే.
బిందెలు మోసేవాళ్ళు, వంట ఇక్కడ గట్టు అంటే కూర్చొని వంట చేసేవాళ్ళు, కూర్చొని లేవడము ఇవన్నీ చేస్తుండేవాళ్ళు కదా.
హ్మ్.
వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ చాలా బాగుండేది కాబట్టి వాళ్ళకి పెయిన్స్ వచ్చినా కూడా తెలిసేది కాదు. ఇంకా లాస్ట్ మినిట్లో ఎప్పుడైతే బిడ్డ బయటకు వస్తున్నప్పుడు ఆ ప్రెషర్ అనేది తెలిసేది. నాకేదో అనిపిస్తుంది పదండి ఉంటుంది.
తట్టుకునే శక్తి ఎక్కువ ఉండేది. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇప్పుడు నాకేదో అనిపిస్తుంది ఇంకా డెలివరీ అవుతుందేమో అన్నట్టు అనిపిస్తుంది అని అంటే మీరు గమనించారు లేదో, చాలామంది హాస్పిటల్కి వెళ్ళే లోపల ఏ చెట్టు కిందనో ఎక్కడో డెలివరీ అయిపోతూ ఉంటారు.
కానీ అవును.
ఇంట్లో నుంచి ఇలా బయటకు వెళ్ళగానే డెలివరీ అవుతారు.
<chuckles>
ఎక్కువ శాతం మంది ఇంట్లోనే డెలివరీ అయ్యేవాళ్ళు.
అవును.
వాళ్ళు ఏమంటున్నారంటే నాకు అట్లా అయిపోయిందని. కరెక్టే, మీ శరీర తీరు వేరు, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఉంది.
<laughs>
ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బావిలో నుంచి నీళ్ళు చేదేవాళ్ళు, మేము ఇదేమో ఎక్సర్సైజ్ చేయిస్తాం వాళ్ళతో.
<laughs> రుబ్బేవాళ్ళు.
మళ్ళీ అన్నీ రుబ్బుతూ ఉండేవాళ్ళు, మేము దానికి చెక్కి చలనని ఆసనాలు చేయిస్తాము.
ఇప్పుడు మాకేమో అన్ని మిక్సీలు వచ్చేసాయి.
<laughs> ఎగ్జాక్ట్లీ.
<laughs> ఇప్పుడు యాక్చువల్లీ ఈ సి సెషన్ అనేది జరగకుండా normal delivery అవ్వాలి అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
వాళ్ళ శరీరం తీరును బట్టి కూడా ఉంటుంది మెయిన్గా.
ఓకే.
అదేం లేదు అంత బాగుందంటే మాత్రం వాళ్ళు ఎక్సర్సైజ్ చేసే తీరాలి. కానీ యూట్యూబ్ చూసి ఎక్సర్సైజ్ కాదమ్మా. అందుకనే కొన్ని కొన్ని చేయొచ్చు, కానీ కొన్ని కొన్ని మాత్రం గైడెన్స్ ఉండాలి.
ఓకే. ఇక ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి.
రిస్క్ అవుతుంది. నేను చాలా మంది చూస్తాను, ఓన్లీ నార్మల్ యోగాకి సర్టిఫికేషన్ ఉంటుంది, వాళ్ళ ప్రెగ్నెన్సీ సర్టిఫికేషన్ ఉండదు.
హ్మ్.
బట్ వాళ్ళంతా ప్రెగ్నెన్సీ కూడా నేను యోగా టీచర్ని కదా, నేను అన్నీ చెప్తానని చెప్పి చాలా మందికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి.
హ్మ్. టీచ్ చేయొచ్చు. హ్మ్.
అండ్ ప్రెగ్నెంట్ లేడీకి ఎలా అంటే డెలివరీ బాగా జరగంటే వాళ్ళ కూర్చునే పొజిషన్, నిలబడే పొజిషన్, పడుకునే పొజిషన్ ఇవన్నీ కూడా మ్యాటర్స్ ఏ లాట్.
హ్మ్. ఓకే.
ఈ పొజిషన్స్ కూడా సరిగా లేనప్పుడు బిడ్డ ఎట్లా పట్ల అట్లా తిరగడము, పేగు మెడకు చుట్టుకోవడం, ఇది ఇదే మెయిన్ రీజన్ అనట్లేదు, ఇది కూడా one of the main reason అని అంటున్నాను.
హ్మ్. One of the reasons. Okay.
అందుకనే హ్యాపీగా హాయిగా వాకింగ్ చేస్తూ ఆల్మోస్ట్ ఎక్కువ యాక్టివ్గా ఫిజికల్ యాక్టివ్తో ఉంటే అంటే ప్రెగ్నెంట్ లేడీ బాగుంటే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ తను బాగలేదు బెడ్ రెస్ట్ అన్నారు, బెడ్ రెస్ట్ అంటే ఇరవై నాలుగు గంటలు ఇలా పడుకునే ఉంటారు, పడుకునే ఉండొద్దు.
హ్మ్.
లెగ్స్ మూమెంట్స్ ఇస్తూ ఉండాలి, హ్యాండ్ మూమెంట్ ఇస్తూ ఉండాలి, హెడ్ మూమెంట్ ఇస్తూ ఉండాలి.
హ్మ్.
ఇలా కాకుండా బెడ్ రెస్ట్ చెప్పారు నేను ఒక పేషెంట్ అని, పేషెంట్ బిడ్డనే పుడుతుంది.
ఓకే.
అట్లా ఉండొద్దు. మెంటల్గా చాలా యాక్టివ్. మా క్లాసెస్లో కూడా బెడ్ రెస్ట్ వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇన్ఫెర్టిలిటీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఎందుకు అని అంటే వాళ్ళు మానసికంగా బాగుండాలంటే వాళ్ళతో కొన్ని యాక్టివిటీస్ చేయిస్తాము, పాటలు పాడతాము, మేము వాళ్ళకి చెప్తాము మీరు కూడా కవితలు రాయగలుగుతారు అని.
ఓకే.
అందుకే we have so many groups.
హ్మ్.
ప్రతిరోజు ఏం తింటున్నారు వాళ్ళు, వాటర్ తాగినా అది గ్రూప్లో పెట్టాలి.
హ్మ్.
అట్లా కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. And every day they have to, వాళ్ళు వాళ్ళ నాన్న అంటే భర్త ఒక స్టోరీ, మంచి స్టోరీ మాట్లాడి మా గ్రూప్లో పోస్ట్ చేయాలి.
<chuckles> హ్మ్. ఓకే.
ఎవ్రీ డే పోస్ట్ చేయాలి.
<chuckles>
దాంట్లో కూడా ఇప్పుడు గ్రూప్లో ఒక అరవై డెబ్బై మంది ఉన్నారనుకోండి, morning batch, evening batch and కొంతమంది ఆస్ట్రేలియా టైమింగ్స్ వేరే, ఆఫ్టర్నూన్ బ్యాచ్ ఇలా ఉన్నారనుకోండి, వాళ్ళ టైం ప్రకారం మేము అన్నీ చెప్తూ ఉంటాం కదా క్లాసెస్ అవన్నీ వీక్లీ వన్స్ అదంతా కూడా.
హ్మ్.
మిగతా రోజులంతా కూడా అరగంట కంపల్సరీ సాధన ఉంటుంది, స్పిరిచువల్ సాధన కూడా వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే గనక normal delivery అనేది చక్కగా అవుతుంది. ఏమి చేయకుండా ఊరికే పడుకొని ఉంటే శరీరం కదలకుండా ఉంటే ఈ మజిల్స్ స్ట్రెంగ్త్ అవ్వవు కదా, అవ్వకుండా డెలివరీ అవుతున్న టైంలో చాలా కష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే బోన్స్ మూమెంట్స్ లేవు, బోన్స్ కదలే స్ట్రెచ్ అవ్వలేదు కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది.
<chuckles> హ్మ్.
అంతా పనులు చేసి చక్కగా ఉన్న వాళ్ళకి ఓన్లీ ఒక్క పుష్తో అయిపోతుంది.
Okay.
After ten centimetres dilation చక్కగా ఒక్కటే ఒక్క పుష్, అది కూడా బలవంతంగా పుషింగ్ అనేది ఏముండదు, రిలాక్స్గా ఒక పుష్ అంతే.
హ్మ్. హ్మ్. <chuckles>
అదే నేర్పిస్తాం ప్రెగ్నెన్సీలో మొత్తం కూడా. డెలివరీ అనేది వాళ్ళకి చెప్తాం, narrate your delivery, celebrate your pregnancy అని.
హ్మ్. ప్రెగ్నెన్సీ.
ఈ ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా జరుగుతుంది అనేదంతా కూడా బిడ్డ మానసిక స్థితికి చాలా ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు అరవై డెబ్బై మంది క్లాస్లో జాయిన్ అవుతే దాంట్లో ఒక్క పది మంది ఏమో సరిగా చేయకపోయి ఉండొచ్చు, నాకు టైం లేదు టైం లేదు టైం లేదు అంటుండొచ్చు.
<chuckles>
That's okay, time ఎప్పుడూ లేదు ఎవరికి, తీసుకుంటే వస్తుంది టైం అనేది.
<chuckles> క్రియేట్ చేసుకోవాలి. హ్మ్.
యా,
సో ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రెగ్యులర్గా యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేసుకుంటూ ఫిజికల్గా ఫిట్గా ఉంటే normal delivery అయ్యే స్కోప్ ఎక్కువ ఉంది అంటారు.
మంత్రజపం కొంతమంది యా ఎక్కువ ఉంది, ninety nine point nine percent.
హ్మ్.
కొంతమంది ఏంటి ఇప్పుడు వేరే వీళ్ళు కూడా వస్తుంటారు రిలీజన్ వాళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు we don't tell them to no మీరు కంపల్సరీ మీరు ఇదే చాంట్ చేయాలి ఏం లేదు.
ఓకే.
మీ మనసులో మీరు ఎవరిని దేవుడు దేవతను వాళ్ళనే చాంట్ చేయండి. నాకు జపం చేయడం ఇష్టం లేదు క్రిస్టియన్ అనుకోండి, నాకు ఇది నేను చేయను, ఓంకారం నేను చేయను, that's okay, fine, we respect.
హ్మ్. Okay.
Pregnancy ప్రెగ్నెన్సీగా
So meditation, yoga, physical ఎక్సర్సైజెస్తో పాటు మనం మంత్రజపం అంటే దైవ బలాన్ని కూడా తోడు చేసుకోవడం కోసం మంత్రజపం అనేది చేస్తే హ్మ్.
మంత్రజపం. అవును, పూజలు అవన్నీ ఏం అవసరం లేదు.
ఓకే. బట్ <laughs>
ఈ పూజ ఆల్రెడీ జరుగుతుంది కదా ఇక్కడ. స్నానం చేసేటప్పుడు అభిషేకం జరుగుతుంది, భోంచేసేటప్పుడు నైవేద్యం సమర్పయామి జరుగుతుంది.
హ్మ్. <laughs>
ఇంకింతకన్నా ఏం కావాలి? అందుకే వాళ్ళు కొంతమంది అంటారమ్మా మమ్మల్ని ఏమంటే, నాకు అప్పటి వరకు బాగున్నానమ్మా నేను, సిక్స్త్ మంత్ వచ్చినప్పుడు నేను మా అత్తగారు నన్ను దీపం పెట్టనివ్వట్లేదు, ఆవిడకి నేనంటే ఇష్టం లేదని. ఎవరు చెప్పారు ఇష్టం లేదని?
<chuckles>
సిక్స్త్ మంత్ నుంచి అసలు ఏమి చేయని అవసరం లేదు. అంటే స్పిరిచువాలిటీకి సంబంధించి you should you should sit in meditation, మంత్రజపం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీపము, గుడి చుట్టూ తిరగడాలు ఇది అవసరం లేదు. వెళ్ళి కావాలి నాకు కాసేపు ఆ గుడి దగ్గర కూర్చుంటే ప్రశాంతంగా ఉంది అని అంటే దైవానికి ఎదురుగా కూర్చోకుండా పక్కన వెళ్ళి అక్కడ కూర్చోవచ్చు.
ఉంది. ఓకే.
ఆ ఫ్రీడమ్ ఉంది. రావి చెట్టు కింద కూడా కూర్చోవచ్చు, ఆక్సిజన్ బాగా వస్తుంది.
హ్మ్. బావొస్తుంది.
యా, ఇన్ఫెర్టిలిటీ వాళ్ళు కూడా, ప్లానింగ్ చేసుకున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా ముప్పై నిమిషాలు రావి చెట్టు కింద కూర్చొనే తీరాలి.
ఆ! ఎ హార్మోనల్ ఇంబాలెన్స్ తగ్గుతుంది అనేది మన సైన్స్ చెప్తది.
కొంతమంది ఇది చెప్పాను. ఎగ్జాక్ట్లీ, అవునవును
కానీ మన వాళ్ళు అలా చెప్పకుండా మండలం రోజులు రావి చెట్టు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయండమ్మా పిల్లలు పుడతారు అంటారు.
అవును. మేము గంధం తీయిస్తాం వాళ్ళతో, గంధం తీయిస్తాము ప్రతిరోజు.
హుహు.
రావి చెట్టు కింద కూర్చోవడం ఒకటే కాదు, కూర్చొని ఒక ఫోటో మాకు పెట్టాలి, కూర్చున్నారా లేదా అనేది.
ఆ! వావ్! <laughs>
హోంవర్క్ ఇచ్చినప్పుడు దాన్ని చెక్ చేయాలి కదా, అందుకోసమని.
సో, మన శాస్త్రాన్ని మళ్ళీ తట్టి నిద్ర లేపుతున్నారనే చెప్పాలి. <chuckles>
ఎగ్జాక్ట్లీ, అది చెయ్యాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సపోర్ట్ కావాలి. స్టార్టింగ్ ట్రబుల్, వాళ్ళు కిక్ స్టార్ట్ లాగా ఉంటారు, మేము బటన్ స్టార్ట్ లాగా తయారు చేస్తాం వాళ్ళని.
ఆహా!
<laughs> కిక్ కొట్టి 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 బండి స్టార్ట్ అవుతుంటుంది కదా, అలా కాకుండా వాళ్ళకు వాళ్ళుగా సెల్ఫ్ స్టార్ట్ లాగా వాళ్ళని తయారు చేస్తాం అన్నమాట.
స్టార్ట్. <chuckles> మీరు వెనుక నుండి వాళ్ళని సెల్ఫ్ స్టార్ట్ ఇచ్చేలా చేస్తున్నారు.
యా, <laughs> చేస్తాం.
<chuckles> Thank you so much Jessie గారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా ఐడ్రీమ్ ప్రేక్షకులకు తెలియజేశారండి. నమస్కారం.
నమస్కారం.